Welcome to V1 news Telangana. సమయపాలన పాటించకుండా రోగులకు వైద్య సేవలు అందించే విషయంలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ హెచ్చరించారు. తాండూరు మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య ఆసుపత్రిని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. డ్యూటీలో ఉండవలసిన డాక్టర్లు విధులకు హాజరు కాకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. DM&HO officer గారికి ఫోన్ చేసి డ్యూటీకి హాజరు కాని డాక్టర్లకు హెచ్చరిక జారీ చేయాలని, క్యాంపు కార్యాలయానికి వచ్చి తమను కలవాలని ఆదేశించారు. వైద్య సేవలను నిర్లక్ష్యం వహించి పెద్ద రోగాల ప్రాణాలతో చెలగాటమాడితే సహించేది లేదన్నారు. 9 గంటల సమయంలో వార్డులు శుభ్రం చేస్తున్న సిబ్బందిని నిలదీశారు. ఆసుపత్రిలో ఓపీ ప్రారంభమైన తర్వాత ఆసుపత్రిని శుభ్రం చేశారని శానిటైజేషన్ సిబ్బందిని ప్రశ్నించారు. ఉదయం 7 గంటల లోపే అన్ని వార్డులను ఆసుపత్రి ఆవరణంలోని క్లీన్ చేయాలని, కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంటే వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం తగదన్నారు. ఆసుపత్రిలోని వైద్య సేవలపై రోగులను అడిగి తెలుసుకున్నారు. ఇకపై రోగులకు చికిత్స అందించడంలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదన్నారు.
సరే, 3 డేస్ 3 డేస్ చేయమని కదా. ఇప్పుడు వీడికి కరీం అబ్బాస్ ఒకటి నా దగ్గర పంపిండి రేపు ఇవాళ సాయంత్రం, మహేష్ ఒకటి, గణేష్ కూడా ఒకటి. చెయ్యకుంటే వాళ్ళకి ఇష్టపెట్టేది వేరే వాళ్ళని వచ్చి చేసుకుంటారు. 10,000కు జీతం దగ్గర తయారున్నారు. ఆ? లేకుంటే కలెక్టర్ మేడం కంప్లీట్ చేయాలా?
నైట్ ఎప్పుడు 24 అవర్స్ ఎప్పుడు స్టార్ట్ ఉండవచ్చు?
24 అవర్స్ కాదు, ఇది 9 to 4 ఉంటాం.
చందు.
ఇలా 19 కదా. ప్రభాకర్ ఏ రోజు నుంచి
సార్, ఆయన ఇక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చిండు సార్. ఆయన బాసర్ ఆయనకు. అంటే బాసర్ డాక్టర్ డిప్యూటీ డిఎం తీసుకుంటే ఆయన అక్కడికి పోయిండు సార్. యాక్చువల్ ఆయన పోస్టింగ్ బాసర్.
ఇప్పటిదాకా రాలేదు మరి.
అంటే అక్కడే ఉంటున్నాడు సార్ ఆయన బాసర్.
వీక్లీ 2 డేస్ అన్న రాయకొచ్చిందా?
లేదు సార్, వస్తలేడు సార్, అక్కడే ఉంటున్నాడు.
వచ్చిన డాక్టర్ లేడు, సిహెచ్ఓ 3 రోజుల నుంచి అబ్సెంట్ ఉన్నాడు. వస్తాడు 12 గంటలకు, 1 గంటలకు వస్తాడట, ముఖం చూపించిపోతాడట. ఆ? అంటే ఇప్పుడు బీమార్లు ఖతమైన తర్వాత మాట్లాడ చేస్తారా ఎట్లే మరి? ఇవి బీమార్లు ఇప్పుడు ఈ సీజన్ ఖతమైన తర్వాతనే స్ట్రీట్ చేస్తారా? ఆ.
ఈ కాజీ మాలి అబ్బాస్ వాళ్ళు వాడికి రేపు పొద్దుగల నా దగ్గర పంపింది. తర్వాత డి మహేష్, డి మహేష్ వాళ్ళు,
ఆయన ఓసీ అయింది సార్ ఆయన.
డి మహేష్ లేడు.
ఇవాళ లీవ్ పెట్టిండు.
తర్వాత గణేష్ గౌడ్ లేడు.
లీవ్ పెడితే దివాన్ రాయాలి కదా మీరు.
మనం డాక్టర్.
ఆ?
డాక్టర్ ఉన్నారు.
ఆయన కంటిన్యూ ఒకటే సర్వీస్ మీకు డీల్ చేసి సర్వీస్ ఇస్తారు.
ఆయననే సర్వీస్ ఇస్తున్నాడు ఒక్కడు. మహేష్ సర్వీస్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.